హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ జనరేషన్లో ఇప్పుడు ఈ రోజులలో మనుషులు ఏదైనా తీసుకోవాలంటే ఏ విధంగా ఆలోచిస్తున్నారో చూద్దాము. ఏదన్నా ఒక డ్రెస్ కొనాలి అంటే నాకు ఈ బ్రాండ్ కావాలి, నాకు ఈ డిజైన్ కావాలి, ఈ కలర్ కావాలి, ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చి ఉండాలి, దీనికి కాంబినేషన్ ఇది ఉండాలి, దానికి ఫుల్ టు ఎంటైర్ యాక్సెసరీస్ ఇవి ఉండాలి, అది ఉండాలి. ఇన్ని కండిషన్స్ ఏంటండి ఒక డ్రెస్ కొనాలంటే? ఒక డ్రెస్ కొనాలంటే కండిషన్, ఒక మొబైల్ కొనాలంటే కండిషన్స్, ఒక కారు కొనాలంటే కండిషన్స్, ఏది కొనుక్కోవాలన్నా ఇవి ఇట్లా ఉంటే తీసుకుంటా అనేటటువంటి మైండ్ సెట్కి వచ్చినామంటే దాని అర్థం ఏంటో తెలుసా? మనకు అసలు ఏదన్నా దొరికితే మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాము అనేది మైండ్ సెట్ అన్నమాట. అంటే ఇప్పుడు నార్మల్గా బయట ఉన్నవన్నీ మనం అన్ని కండిషన్స్ పెట్టుకున్నప్పుడు అన్ని కండిషన్స్కి మ్యాచ్ అయ్యేటివి మనకి చాలా తక్కువలో ఉంటాయి. చాలా తక్కువ వాటి మీద మాత్రమే మనం వెళ్ళిపోతున్నామంటే మిగిలినవన్నీ ఎలిమినేట్ చేస్తున్నాము అని అర్థం. మరి మీకెన్ని గుణాలు ఉన్నాయి, ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి, మీరెంత మంచిగా ఆలోచిస్తున్నారు, ఏం విధమైన థాట్ ప్రాసెస్లు ఉన్నారు, మరి మీరు దేనికి పనికొస్తారు? దేనికి పనికి రావడం అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే మీలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, మీలో ఉన్న నెగటివ్స్ ఏంటి. ఇప్పుడు వీటన్నిటి గురించి ఆలోచించుకున్నారు. సామాన్లు ఇంట్లో సోఫా ఇట్లా కావాలి, టీవీ ఇట్లా కావాలి, ఫ్రిడ్జ్ ఇట్లా కావాలి, ఇంకా కార్ ఇట్లా కావాలి, ఇల్లు డిజైన్ ఇట్లా కావాలి, అట్లా ఇట్లా కావాలి, బాగుంది. ఇప్పుడు ఎన్ని కండిషన్స్ అయితే పెట్టుకొని ఆలోచించుకున్నారో మీ గురించి కూడా మీరు కొద్దిగా అనాలిసిస్ చేసుకొని ఒక పేపర్ తీసుకొని నా గుడ్ ఇది, నా బ్యాడ్ ఇది, నా గుడ్ ఇది, నా బ్యాడ్ ఇది అని చెప్పేసి మొత్తం అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రాసుకొని మీకు అడ్వాంటేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ అడ్వాంటేజెస్నే తీసుకొని ఆ అడ్వాంటేజెస్ ఉన్న పీపుల్ మాత్రమే దగ్గరికి వెళ్ళి మీరు ఫ్రెండ్షిప్ చేసుకోండి. తర్వాత ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఇట్లా మీరు చేసుకొని వాళ్ళతోనే ఫ్రెండ్షిప్, వాళ్ళతోనే బిజినెస్, వాళ్ళతోటే కలిసిమెలిసి ఉండటం, వాళ్ళతోటే జీవితం పంచుకోవడం లాంటివి చేసిన తర్వాతకి ఏమవుతాయంటే ఇప్పుడు మీరు ఏవైతే మీరు గుడ్ బ్యాడ్ అని చెప్పేసి రాసుకున్నారో అవి ఒక 1-2 ఇయర్స్ తర్వాతకి మళ్ళీ అవి మనకి చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఆ రిక్వైర్మెంట్స్ మీ మీద మీకే. ఇప్పుడు మీ రిక్వైర్మెంట్స్ షిఫ్ట్ అవుతాయి. మీ రిక్వైర్మెంట్స్ షిఫ్ట్ అయినప్పుడు మళ్ళీ రాసుకోండి, నాకు ఇప్పుడు ఇది ప్లస్, నాకు ఇప్పుడు ఇది మైనస్, ఇది ప్లస్, అది మైనస్ అని చెప్పేసి మొత్తం అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ రాసుకొని ఇప్పుడు మళ్ళీ ఏవైతే అడ్వాంటేజెస్ ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళి అట్లాంటి రిక్వైర్మెంట్స్ తోటి మ్యాచ్ అయ్యే లైఫ్ పార్ట్నర్, మ్యాచ్ అయ్యే ఇంట్లో ఉండాల్సిన ఐటమ్స్, అలాగే ఫ్రెండ్స్, అలాగే సర్కిల్, అలాగే ఫ్యామిలీ, ఇలా చూసుకోండి. ఇలా చేసుకున్నదే ఈ అమెరికన్ కల్చర్.
వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎప్పటికప్పుడు మారిపోతూ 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 ఉండడం వల్లనే వాళ్ళకి ఇప్పుడు ఇంట్లో కుక్క పిల్లి తప్పితే ఇంట్లో ఇంకొక మనిషి ఉండడు. ఒక మనిషితో పాటు మీరు చూడండి, 70 ఏళ్ళు వచ్చిన ఆవిడనైనా, 50 ఏళ్ళు ఉన్న ఆవిడనైనా, 20 ఏళ్ళు ఉన్న ఆవిడనైనా, 15 ఏళ్ళు ఉన్న ఆవిడనైనా సరే వాళ్ళు మొత్తం అలాంటి కండిషన్డ్ మైండ్ సెట్ పెట్టుకొని యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ నుంచి దూరం అయిపోయి ఎవరిని స్వీకరించలేని స్థితికి వచ్చేసి ఇప్పుడు ఎంజాయ్ చేయటం కూడా జనాలు వాళ్ళు బాడీ కౌంట్ అంటారండి. బాడీ కౌంట్ అంటే ఎవరెవరితో మనము ఎంజాయ్ చేసాము అనేది వాళ్ళు బాడీ కౌంట్ అంటారనమాట. ఒక ఆమె 18, ఒక ఆమె 30, ఒక ఆమె 150, 160 ఇలా అనింది. అంటే నాకు ఇది ఏంటి అని తెలుసుకోవడానికి కొంతకాలం టైం పట్టిందిలేండి. టైం పట్టిన తర్వాతకి తెలుసుకున్న తర్వాతకి ఆహా వీళ్ళకి ఇట్లా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషి మారిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానం అనేటిది ఒకదానికి స్టిక్ అయ్యి లేదు. వాళ్ళు వాళ్ళు ఎలా ఉన్నా వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకొని ఇప్పుడు ఏవైతే పాజిటివ్స్ ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు మనం రాసుకుంటాం కదా ఫస్ట్ లిస్ట్, ఇది నా నెగటివ్, ఇది నా పాజిటివ్ అని చెప్పేసి ఆ పాజిటివ్ రాసుకున్నవి ఏవైతే ఉన్నాయో ఆ నెగటివ్ లిస్ట్ అయితే ఏదైతే ఉందో అది తీసుకొని ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ నెగటివ్స్ని నేను పాజిటివ్స్గా మార్చుకోవాలి. అంటే ఏవైతే నాలో నచ్చని గుణాలు ఉన్నాయో వాటి మీద నేను వర్క్ చేసుకొని నేను మంచి మనిషిగా మారాలి అనే తీరుగా వాళ్ళు అసలు లేరు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకున్న పాజిటివ్స్ మీద ఫోకస్ చేసుకొని ఆ పాజిటివ్స్ మీద మ్యాచ్ అయ్యే మనుషుల్ని వెతుక్కొని వాళ్ళతోటి కొంతకాలం ఉండేసి తర్వాత వాళ్ళ బ్రెయిన్లోకి చేంజెస్ వచ్చేసి ఆ చేంజెస్ కారణంగా ఇప్పుడు మళ్ళీ పాజిటివ్స్ నెగటివ్స్ అట్లా రాసుకొని వాళ్ళలో వాళ్ళే మారిపోతున్నాయి అనమాట థాట్ ప్రాసెస్లు అన్నీ. ఆ మారిపోతున్న ఈ రిపిటేటివ్ సైకిల్డ్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ థాట్ ప్రాసెస్ వాళ్ళలో ఏ గుణాలు లేకుండా చేసేసి, అందుకనే ఏ మనుషులు లేకుండా చేసేసి, ఎవరూ లేకుండా అయిపోయి రోగాల పాలయ్యి ఒంటరి పాలైపోయి ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క మనిషి జీవించడం మొదలుపెట్టారు. ఒక్కొక్క మనిషిగా మిగిలిపోతున్నారు. అలా మిగిలిపోవటం కూడా ఏ ఏజ్లో కలిసి ఉంటారు తెలుసా అండి వీళ్ళు? 50s 60sలో వచ్చిన వాళ్ళు కూడా డేటింగ్లు చేస్తుంటారండి అప్లికేషన్లలో పడి, ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని ఏవేవో డేటింగ్ యాప్స్లో పెట్టుకొని. అంటే 50 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఒక స్టడీ మైండ్ సెట్ అనేది రాలేదన్నమాట. అంటే నా మంచి ఇది, నా చెడు ఇది, నేను ఆ చెడు ఏవైతే ఉన్నాయో ఆ చెడుని తుడి చేసుకునేలాగా, అంటే వాటి మీద వర్క్ చేసుకొని నేను మొత్తం మంచిగా అయిపోయి ఒక మంచి మనిషిలాగా మారి ఆ మనిషి మనం కంప్లీట్గా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు మనకు ఒకరిలో లోపాలు కనిపించవండి. అలాంటి మైండ్ సెట్కి మూవ్ అవ్వడానికి బదులు వాళ్ళు నా మైండ్ సెట్కి మ్యాచ్ అయ్యే వాళ్ళతో నేనే ఉంటాననేసి పెట్టుకున్నారు ఆ కండిషన్స్. ఆ కండిషన్స్ ఎక్కడి వరకు దారి తీసినాయంటే మూగ జంతువులు మాత్రమే ఒక మనిషికి ఇంకొక మనిషికి తోడుగా ఉండేటటువంటిది తీసుకొచ్చినాయి ఇక్కడ. అందుకే అమెరికాలో కన్న పిల్లలకి పెట్టే ఖర్చు కన్నా పెంపుడు జంతువులకు పెట్టే ఖర్చులు ఎక్కువ. మన ఇండియాలో కూడా మనము జంతువులకి చూసుకుంటామండి, ఫుడ్ పెడతాము. ఎట్లా తెలుసా? ఇంటి ముందుకు ఒకవేళ ఏదైనా కుక్క వచ్చిందనుకోండి, ర్యాండమ్గా ఒక ముద్ద తీసుకుపోయి దానికి ఒక పేపర్ మీద పెట్టేసేసి అక్కడ పెడితే అది తినేసి వెళ్ళిపోతుంది. మనమేమి కుక్కకి ఇన్వెస్ట్మెంట్ పెట్టమండి, దానికి బట్టల కానీ, చైన్ కానీ, దాని హాస్పిటల్ కన్నీ పేసి వీటికి వాటికని పేసి పెట్టము. మనకి ఇంపార్టెన్స్ ఏది అంటే మన పిల్లలు, మన కన్న వాళ్ళు, మనం తినాల్సిన తిండి, వీటి మీద మనం ఇంపార్టెన్స్ పెట్టుకున్నాము. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ కండిషన్డ్ మైండ్ సెట్ మిమ్మల్ని ఎక్కడికి దారి తీస్తుందో క్లారిటీగా తెచ్చుకోండి. మీరు క్లారిటీగా ఆలోచించుకోండి.